Hello friends, welcome back to our channel. Police డిపార్ట్మెంట్లో 17,000కు పైగా ఉద్యోగ నియామకాలకు సంబంధించి మనకు అప్డేట్ రావడం జరిగింది. సో ఆల్రెడీ దీని మీద కొత్తగా వచ్చిన డీజీపీ సార్ మాట్లాడడంతో ఇది వార్తల్లో ఉంది. ఈ నేపథ్యంలో మరి మన రాష్ట్రంలో ఫ్రెండ్స్, గతంలో అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు మొత్తం ఇప్పటిదాకా 3 నోటిఫికేషన్స్ అయితే కంప్లీట్ అయినాయి. మనకు చూస్తే 2016, 20 అండ్ 22. నెక్స్ట్ వచ్చేసి మనకి 25 అనుకుంటున్నాం, బట్ ఇది 2026లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో గ్యాప్ అయితే ఎక్కువ వచ్చింది. సో మరి మనకు ప్రస్తుతం మన రాష్ట్రంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ నేపథ్యంలో అసలు ఫిబ్రవరి వరకు నోటిఫికేషన్స్ రావని మనం అనుకున్నాం. బట్ బీసీ రిజర్వేషన్ అంశం మీద ఈ హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు నేపథ్యంలో ఎలక్షన్స్ అనేవి అర్ధాంతరంగా ఆగిపోయినాయి. ఈ నేపథ్యంలో మరి నోటిఫికేషన్ రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, జనవరిలో వస్తుందా అనే దాంతో మనకు సంబంధం లేకుండా మనం ప్రిపరేషన్ చేయాలి. సో దాంట్లో భాగంగా మోటివేషన్ కోసం మాత్రమే ఈ వీడియో. ఎందుకంటే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, డిస్టిక్ వైజ్ ఎన్ని ఉన్నాయనేది మనకు ఒక అవగాహన ఉంటే సో మన ప్రిపరేషన్ కూడా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి మొత్తము 17,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. దీంట్లో మనకు వచ్చేసి civil, AR, TSSP, jail warden and ఫైర్మెన్కి సంబంధించిన వేకెన్సీస్ ఉండబోతున్నాయి. దీంట్లోనే ఎక్సైజ్ కానిస్టేబుల్ పోస్టులు కూడా ఉండే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మరి ఇన్ని ఉన్నాయి కదా, మరి 17,000 పోస్టులలో మరి కానిస్టేబుల్ ఎన్ని, ఎస్ఐ ఎన్ని అనేది చూస్తే ఈ 17,000లో మన కానిస్టేబుల్ వచ్చేసి 16,000, ఎస్ఐ వచ్చేసి 1000 నుంచి 1200 వరకు ఎస్ఐ పోస్టుల సంబంధించిన నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. సో మరి ప్రిపరేషన్ అనేది కానిస్టేబుల్ కానీ ఎస్ఐకి కానీ సేమ్. ఎస్ఐకి కొంచెం స్టాండర్డ్ ఎక్కువ ఉంటుంది, మార్క్స్ వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే సమయానికి మన కోచింగ్ కావచ్చు, ఒక ఫస్ట్ ప్రిపరేషన్ అంటే వన్ టైం రీడింగ్ కావచ్చు, మొత్తం పూర్తి అయిపోవాలి. మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని చూస్తే మనకి ఏమవుతుందంటే మనం ఆల్రెడీ పోటీలో వెనుకబడిపోతాం. చాలామంది ఇప్పటికే చాలా ప్రిపరేషన్లో ముందున్నారు. ఇప్పటికీ ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో వారు వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ డేట్తో మనకు సంబంధం లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఒకటి ఇక్కడ గమనించండి, మనకు ఈ ప్రభుత్వానికి 5 years time కదా. ఈ 5 years టైంలో ఇప్పటికే మనకు 2 years complete కావస్తుంది. అంటే డిసెంబర్ వస్తే కంప్లీట్ కాబట్టి 2 years complete అయిపోయింది అనుకోండి. నెక్స్ట్ మనకి ఇంకా 3 years ఉంది. ఈ 3 years last 1 year మొత్తం ఎలక్షన్ ఇయర్గా అయిపోతుంది, అది లెక్కలోకి రాదు. సో మధ్యలో ఉన్న 2 years ఇప్పుడు ఈ 2026 అండ్ 27 ఈ 2 సంవత్సరాల్లోనే మనకు నోటిఫికేషన్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఈ 2 years మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి. లాంగ్ స్టాండింగ్ అండ్ కన్సిస్టెంట్ అంటే 2 years preparation అని చెప్పేసి ఏదో అప్పుడప్పుడు చదవడం కాదు, కన్సిస్టెంట్గా చదవాలి. ఖచ్చితంగా ఒకటెందుకు మనం 5 ఉద్యోగాలు కొట్టవచ్చు.
సో కానిస్టేబుల్ కొట్టవచ్చు, ఎస్ఐ కొట్టవచ్చు, గ్రూప్స్ కొట్టవచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇట్లా the syllabus related same syllabus ఉన్న అన్ని ఉద్యోగాలను మనం క్రాక్ చేయొచ్చు. సో ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రతి ఎగ్జామ్ అది ఇంటర్ మీద కావచ్చు, డిగ్రీ మీద ఏ క్వాలిఫికేషన్తో పెట్టినా కానీ అన్ని రకాల అర్హతలు ఉన్నారు. అంటే డిగ్రీ, పీజీ, సో 10 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అందరూ రాస్తున్నారు కాబట్టి పేపర్ స్టాండర్డ్ అనేది ఎక్కువనే ఉంటుంది. సో కాబట్టి ఆటోమేటిక్గా మనకైతే అన్ని ఎగ్జామ్స్కి అది యూజ్ అవుతుంది. సో జీపీఓ ఎగ్జామ్ ఒకవేళ వచ్చిందనుకో, జీపీఓకి సంబంధించి సో ఆ కొత్త చట్టం భూభారతి చట్టం కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ రిలేటెడ్ ఏదైనా ఎక్స్ట్రా సిలబస్ ఉంటే చదువుకోవాలి. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ప్యూర్ మ్యాథ్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. మిగతా సిలబస్ అంతా గ్రూప్ 2 జనరల్ స్టడీస్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ వీటికి ఉన్న అదే సిలబస్ ఉంటుంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కామన్ సిలబస్ని ప్రిపేర్ అవుతూ ముందుకెళ్ళాలి. అదేవిధంగా మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, మనం జనరల్గా ఎగ్జామ్ ముందు అంటే 20 రోజుల ముందు, 10 రోజుల ముందు టెస్ట్ సిరీస్ రాస్తాము. ఏదో ఎగ్జామ్ రాసి ఏం చేస్తామంటే ఎగ్జామ్ రాస్తాము, అది రైటా రాంగ్ అనేది చూసి వదిలేస్తాం. అది కాకుండా అసలు ఈ క్వశ్చన్ పేపర్లో ఈ టెస్ట్లో ఒక 100 క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, ఈ 100 క్వశ్చన్ల మీద కూడా మనము అనాలిసిస్ చేసుకోవాలి. ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్, ఎన్ని రాంగ్. మరి కరెక్ట్ చేసినా అన్ని నీకు తెలిసే కరెక్ట్ చేసినావా, లేకుంటే గుడ్డి గుర్తుగా పెట్టినావా, మరి రాంగ్ అయినా ఎక్కడ రాంగ్ అవుతున్నావు? ఎందుకంటే ఎక్కడైతే మనకు రాదో అదే ఏరియా నుంచి ఎగ్జామ్లో క్వశ్చన్స్ వస్తాయి. దీనికి సంబంధించి ప్రతి చాప్టర్ స్టార్ట్ చేసే ముందు మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఈ చాప్టర్ నుంచి ఏ విధంగా వస్తున్నాయి అనేది అనాలిసిస్ చేయాలి. ఇక్కడ కూడా మళ్ళీ ఆ క్వశ్చన్ ఏంది, దానికి ఆన్సర్ ఏంటి అనేది చూడకుండా అసలు ఆ క్వశ్చన్ని మనం అనాలిసిస్ చేయాలి. సో ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉంది. సో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి గ్రూప్ 2లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినాయి, గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఎట్లా వచ్చినాయి, గతంలో ఈ 3 నోటిఫికేషన్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఎట్లా వచ్చినాయి అనేది ఆ ఏరియాని మనము ఫోకస్ చేయాలి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి ఆ టాపిక్ మీద. అప్పుడు మనం టు the point ఎగ్జామ్కి సంబంధం అవసరం ఉన్న మేరకు మన బ్రెయిన్ ఆలోచిస్తుంది ఆ క్వశ్చన్ ప్యాటర్న్ బేస్ చేసుకొని. కాబట్టి ఆ విధంగా ప్రిపరేషన్ చేయాలి. సో ఫ్రెండ్స్, అతి త్వరలో మనము దీపావళి తర్వాత ఒక టెస్ట్ సిరీస్ని కూడా తీసుకురాబోతున్నాం. ఆ టెస్ట్ సిరీస్ ఎలా ఉంటుంది ఏందనే అంశానికి సంబంధించి కూడా మీకు దాని మీద ప్రత్యేకంగా వీడియో మనం దీపావళి సందర్భంగా నేను రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మనకు పోలీస్ కానిస్టేబుల్ SI నోటిఫికేషన్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మీరైతే ప్రిపరేషన్లో ఉండండి. ఈ అప్డేట్స్ కావచ్చు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఆ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, దాంట్లో కండిషన్స్ ఏంటి, ఇవన్నీ మన చేతిలో లేని పనులు కాబట్టి వీటి గురించి ఆలోచన చేయకుండా మీరు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టండి.